అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సరైన శిక్ష.
ఆ రోజు సుభాష్ గారి పెద్ద కొడుకు మనోజ్ తన ఆఫీస్లో పని ముగించుకొని చాలా సంతోషంగా ఇంటికి తిరిగొచ్చాడు. రెండేళ్ల నుంచి ఈ సమయం కోసం ఎదురు చూస్తున్న తనకి ఈ రోజు తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మనోజ్కి ఆఫీస్లో రెండు నెలలు సెలవు దొరికింది. వీలైనంత త్వరగా ఇంటికెళ్ళి తన భార్య జననికి శుభవార్త చెప్పి తన మొహంలో సంతోషం చూడాలనుకున్నాడు మనోజ్. ఎందుకంటే జనని కూడా ఇండియాకి తిరిగి వెళ్ళాలని చాలా తహతహలాడుతుంది. గబగబా ఆఫీస్ పని ముగించుకుని వెంటనే మనోజ్ కారులో నేరుగా ఇంటికి బయలుదేరాడు. మనోజ్ ఇంటికి రాగానే అతని భార్య జనని చాలా ఆనందంతో వెలిగిపోతున్న అతని మొహం వైపు చూసి, ఏంటి మనోజ్, ఈ రోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు అని అడగగానే మనోజ్, నేను ఎందుకు సంతోషంగా ఉండకూడదు, ఈరోజు నీతో ఒక శుభవార్త చెప్పాలి అనగానే జనని, శుభవార్త ఏమిటో ఆ శుభవార్త అని ఆసక్తిగా అడిగింది. వెంటనే మనోజ్ జనని చేతిని తన చేతిలోకి తీసుకొని, నాకు రెండు నెలలు సెలవు దొరికింది, మనం ఇండియా వెళుతున్నాం అని ఆనందంగా చెప్పాడు. అది విన్న జనని చాలా సంతోషించింది. నేను చాలా రోజుల తర్వాత అత్తయ్యని మామయ్యని చూడబోతున్నాను అంటూ ఆనందంగా చెప్పింది జనని. నేను వెంటనే కాల్ చేసి మనం ఇండియాకు వస్తున్నామని అత్తయ్యతో చెప్తాను అంటూ ఫోన్ తీసుకుంది జనని. వెంటనే మనోజ్ జననిని ఆపి, ఆగు జనని, ప్రస్తుతం ఎవ్వరికీ కాల్ చేయొద్దు అని చెప్పగానే జనని ఆశ్చర్యపోయింది. ఎందుకు మనోజ్, ఎందుకు ఫోన్ చేయొద్దని చెప్తున్నావు అని అడగగానే మనోజ్, అమ్మా నాన్నని నేను సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నాను. మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంటికి వెళదాం. నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు చెప్పకుండా ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మా నాన్నల కళ్ళల్లో మెరుపు సంతోషం చూసేవాణ్ణి. అమ్మా నాన్న కళ్ళల్లో అలాంటి సంతోషం అలాంటి మెరుపులు చూసి ఇప్పుడు చాలా రోజులే అయిపోయింది. నేను ఎంత పెద్దవాణ్ణైనా కానీ నేను ఎప్పుడూ నా తల్లిదండ్రులకు చిన్న బిడ్డలాగానే ఉంటాను కదా. అకస్మాత్తుగా నన్ను చూసి అమ్మా నాన్న చాలా సంతోషిస్తారు. ఆ సంతోషాన్ని నేను నా కళ్ళతో చూడాలనుకుంటున్నాను. మనం ముందుగానే ఫోన్ చేసి చెప్తే ఆశ్చర్యం ఎక్కడుంటుంది అనగానే జనని కూడా, సరే అయితే మనిద్దరం అత్తయ్య మామయ్యని సర్ప్రైజ్ చేద్దాం, మీరు కరెక్ట్గానే చెప్పారు. హఠాత్తుగా మనల్ని ఎదురుగా చూడగానే అత్తయ్య మామయ్య పడే ఆనందాన్ని మనం మాటల్లో వర్ణించలేము అనగానే వెంటనే మనోజ్ ఇలా అన్నాడు, జనని నీకు ఈ విషయం తెలుసా? మా నాన్న ప్రపంచంలోనే అందరికంటే అత్యంత ప్రేమగల నాన్న. ఆయన దేవుళ్ళాంటి వాడు.
నాకు మా నాన్నంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను ఏది కావాలని అడిగినా సరే నాన్న దగ్గర డబ్బులు లేకపోయినా ఏదో ఒకటి చేసి నాకు డబ్బులు ఏర్పాటు చేసి ఆ వస్తువు తెచ్చిచ్చేవాడు. నాన్నకు సంగీతం అంటే చాలా ఇష్టం. ఆయనకు అవకాశం దొరికినప్పుడల్లా ఏదో ఒక పాటను హమ్మింగ్ చేస్తూనే ఉండేవాడు. నాన్నకి చాలా ఇన్స్ట్రుమెంట్స్ వాయించడం వచ్చు. అందులో హార్మోనియం కూడా ఒకటి. నాన్న ఎంతో ఇష్టంగా హార్మోనియం వాయించేవాడు. ఆయన మళ్ళీ మళ్ళీ దాన్ని శుభ్రం చేస్తూ దాన్ని మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఉండేవాడు అని చెబుతూ ఉండగానే మనోజ్ గుండె బరువెక్కింది. వెంటనే జనని, ఏమైంది మనోజ్, ఒక్కసారిగా ఎందుకలా అయిపోయావు, అసలు ఏం జరిగింది అని అడగగానే మనోజ్, కానీ నా ఫీజు కట్టడానికి డబ్బులు సరిపోక మా నాన్నగారు ఆ హార్మోనియంని అమ్మేయాల్సి వచ్చింది. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఆ రోజు రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. నాన్న చాలా ఇష్టమైన వస్తువుని అమ్మడం చూసి నేను చాలా కలత చెందాను. అయితే ఆ షాప్ అతనితో మా నాన్న, ఈ హార్మోనియం అంటే నాకు చాలా ఇష్టం, జాగ్రత్తగా ఉంచండి, నా దగ్గర డబ్బులున్నప్పుడు నేను మళ్ళీ మీ డబ్బులు మీకు ఇచ్చేసి దీన్ని తీసుకెళ్ళిపోతాను అని చెప్పాడు. కానీ ఇప్పటి వరకు ఆ హార్మోనియం ఆయన దగ్గరకు చేరలేదు. చాలా రోజులు డబ్బు కట్టకపోయేసరికి ఆ షాప్ అతను ఆ హార్మోనియంని వేరే వాళ్ళకి అమ్మేశాడు. అయినా సరే ఆ బాధని మా నాన్న తన కళ్ళల్లో చూపించలేదు. మా అమ్మ నాన్న మా కోసం చాలా కష్టాలు పడ్డారు. మా కోసం ఎన్నో త్యాగాలు చేశారు. మా నాన్న నిజాయితీపరుడైన టీచర్. చాలా నిజాయితీగా పిల్లలకు పాఠాలు చెప్పేవాడు. నాకు మంచి విలువలు నేర్పించారు. అందుకే నేను ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నాను. ఈరోజు ఇప్పుడు నేను ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ఆనందాలని, ప్రపంచంలో ఉన్న అన్ని సౌకర్యాలని నా తల్లిదండ్రులకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా తల్లిదండ్రుల పాదాల చెంతకి వాటన్నింటినీ తీసుకురావాలి అని అనుకుంటున్నాను. ఎన్ని చేసినా కూడా నేను నా తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేను. నీకు తెలుసా జనని, నా చిన్నతనంలో నా జుట్టంటే నాకు చాలా ఇష్టం. చిన్నతనంలో నాకు గుండు చేయించినప్పుడు నేను కింద పడి ఏడుస్తూ ఉన్నాను. ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఓదార్చడానికి, నా ఏడుపు మాన్పించడానికి ఎంతగానో ప్రయత్నించారు. అయినా సరే నేను ఎవ్వరి మాట వినకుండా ఏడుస్తూనే ఉన్నప్పుడు మా నాన్న కూడా నా కోసం గుండు చేయించుకుని వచ్చి, బాబు మను చూడు, నేను కూడా నీలాగే గుండు చేయించుకున్నాను, నేను ఏడుస్తున్నానా చూడు, నువ్వు కూడా ఏడవకు, మళ్ళీ నీకు జుట్టొస్తుంది అని చెప్పి నా ఏడుపు మాన్పించారు. ఈ మాటలన్నీ మనోజ్ చెబుతూ ఉంటే జనని శ్రద్ధగా ఆశ్చర్యంగా వింటోంది. మీ మాటలు వింటుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. మీరు మీ అమ్మా నాన్నని చాలా ప్రేమిస్తారని నాకు తెలుసు, అయినా సరే ఇంతలా ప్రేమిస్తున్నారని నేను ఊహించలేదు అంది జనని. మీలాంటి కొడుకుండడం అత్తయ్య మామయ్యల అదృష్టం అంది జనని. ఆ మాటలకి మనోజ్ చాలా సంతోషించాడు. వెంటనే మనోజ్, జనని, అలాంటి తల్లిదండ్రులు కలిగి ఉన్నందుకు నేనే అదృష్టవంతుణ్ణి. నేను నా తల్లిదండ్రుల్ని చాలా ప్రేమిస్తున్నాను, వాళ్ళని చాలా చాలా గౌరవిస్తున్నాను. మనం అమెరికా వచ్చి రెండేళ్ళు అయ్యింది. ఇప్పుడు నేను మా అమ్మా నాన్నని చాలా మిస్ అవుతున్నాను. ఇండియాలో మా ఇల్లు, అమ్మా నాన్నలు అందరూ చాలా అద్భుతంగా ఉంటారు. అక్కడున్నప్పుడు నాకు మా ఇల్లు, ఊరు అంత అద్భుతంగా అనిపించలేదు. కానీ నేను రెండేళ్లుగా నా దేశానికి, నా ఇంటికి, నా తల్లిదండ్రులకి దూరంగా ఉన్నాను. ఇప్పుడిప్పుడే నాకు ఈ విషయం అర్థమవుతుంది అని చెప్పాడు మనోజ్. వెంటనే జనని, సరే మనం అత్తయ్య మామయ్యల కోసం మంచి సర్ప్రైజ్ ఇద్దాం. నేను తొందర తొందరగా ప్యాకింగ్ చేయడం మొదలు పెడతాను, మనం అందరి కోసం గిఫ్ట్స్ కూడా తీసుకుందాం అని చెప్పి ఇద్దరూ బయటికి షాపింగ్కి వెళ్ళి తల్లిదండ్రుల కోసం, కుటుంబ సభ్యులందరి కోసం షాపింగ్ చేసి మంచి మంచి గిఫ్ట్స్ కొనుక్కొని ఇంటికొచ్చారు. ఇద్దరూ కలిసి తమ వస్తువులన్నీ ప్యాక్ చేసుకున్నారు. మనోజ్ ఇంకా జనని ఇద్దరూ ఇంటికి వెళుతున్నామన్న ఆనందంతో తమ తమ పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. మనోజ్ లాగానే తన భార్య జనని కూడా అత్తగారిని మామగారిని ఎంతగానో ప్రేమిస్తుంది, ఎంతగానో గౌరవిస్తుంది. అనుకున్నట్టుగానే మనోజ్ ఇంకా జనని అమెరికాలో ఫ్లైట్ ఎక్కి ఇండియాలో ల్యాండ్ అయ్యారు. రెండు రోజుల తర్వాత జనని ఇంకా మనోజ్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత సంతోషంగా తమ ఊరికి బయలుదేరారు. అమెరికా నుంచి ఇండియా రావడానికి పెద్ద దూరం అనిపించలేదు. కానీ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికొచ్చే దారిలో ఎయిర్పోర్ట్కి ఇంటికి ఇంత దూరం ఉందేంటి, తొందర తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి అన్న ఆత్రంతో మనోజ్కి ఒక్కొక్క నిమిషం ఒక యుగంలా గడుస్తున్నట్టు అనిపించింది. ఎట్టకేలకి జనని ఇంకా మనోజ్ ఇంటికి చేరుకున్నారు. మనోజ్ ఇంటి గుమ్మం దగ్గరికి రాగానే, ఇప్పుడు నన్ను సడన్గా చూసిన మా అమ్మా నాన్నల కళ్ళల్లో ఆనందాన్ని నేను ఊహించలేను అనుకుంటూ మనోజ్ కళ్ళు ముందుకు వెతుకుతూ తల్లిదండ్రుల ముఖాల్లోని ఆనందం కోసం వెతుకుతున్నాయి. ఇంటి గేటు దగ్గర నిలబడి మనోజ్ జననితో, జనని చూడు, నన్ను చూసి మా అమ్మా నాన్నలు ఎంత సంతోషిస్తారో, ఎంత షాక్ అవుతారో, ఆనందంతో గంతులు వేస్తారు, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ మనోజ్ తన చేతులతో నెమ్మదిగా గేటు తెరిచాడు. గేటు తీసుకొని లోపలికి రాగానే అక్కడ కనబడుతున్న దృశ్యం చూసి మనోజ్ పాదాల కింద నేల జారిపోయింది. అతని ముఖంలో సంతోషం మొత్తం ఆవిరైపోయింది. తన కళ్ళని తాను నమ్మలేకపోయాడు. నేలపై కూర్చుని మనోజ్ తల్లి కన్నీళ్లను తుడుచుకుంటూ గట్టిగా మూలుగుతూ చూస్తోంది. ఆమె భారంగా ఊపిరి పీల్చుకుంటుంది. ఆ దృశ్యం చూసిన మనోజ్ కళ్ళు కన్నీళ్లతో పెద్దవయ్యాయి. మనోజ్ చేతిలో నుంచి బ్యాగ్ కింద పడిపోయింది. అతని అడుగులు తడబడ్డం ప్రారంభించాయి. అతను ఇంకొక అడుగు ముందుకు వేయగానే తను ఎంతగానో ప్రేమించే తన తండ్రి, దేవుళ్ళ భావించే తన తండ్రి బాత్రూంలో బట్టలు ఉతుకుతూ ఉండడం చూశాడు. బట్టలు ఉతుకుతూ ఉన్నప్పుడు ఆయన బట్టలన్నీ తడిసిపోవడం చూశాడు. ఆయన ఒళ్ళంతా తడిగా అయిపోయింది.
తడిచిన బట్టలతో పనిచేస్తూ సుభాష్ గారు వణుకుతున్నారు. మనోజ్ తల్లిదండ్రులిద్దరూ తమ పనుల్లో తాము నిమగ్నమయ్యారు. ఇంట్లోకి ఎవరొచ్చారో కూడా గమనించలేదు. మనోజ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తల్లిని నేలపై నుంచి పైకి లేపాడు. తన్ని పైకి లేపి తన ముఖంలోకి చూశాడు. వెంటనే సుశీలమ్మ గారు, బాబు మనోజ్ ఎప్పుడొచ్చావు అంటూ సుశీలమ్మ గారు మూలుగుతూనే మనోజ్ని అడిగారు. ఆవిడికి ఆనందంతో ఏడుపొచ్చేసింది. వెంటనే మనోజ్ని కౌగిలించుకుంది. భార్య మాటలు వినగానే సుభాష్ గారు బాత్రూం నుంచి బయటకొచ్చారు. ఆయన బయటకొచ్చి భయం భయంగా తన కొడుకుని ప్రేమగా చూడడం ప్రారంభించారు. మనోజ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రి పాదాలు తాకి కౌగిలించుకున్నాడు. సుభాష్ గారు కూడా చాలా ఏడుస్తున్నారు. మనోజ్ తన తండ్రిని సోఫాలో కూర్చోబెట్టి తను కూడా కూర్చున్నాడు. అతను తన తండ్రి చేతులు పట్టుకుంటే తన కళ్ళల్లోంచి నీళ్లు కారి తన తండ్రి చేతుల మీద పడ్డాయి. తండ్రి చేతులకు బొబ్బలొచ్చాయి. పని చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆ ముసలి చేతులకి చాలా చోట్ల గీతలు పడ్డాయి. మనోజ్ తన తండ్రి చేతులకు ముద్దు పెట్టుకొని ఆయన కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లను తుడిచాడు. తండ్రి కొడుకుల మధ్య ఆ ప్రేమను చూడ్డానికి ఆ ఇంటి గోడలు కూడా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నట్టుగా, ఒక్క క్షణం సమయం కదలకుండా ఆగిపోయినట్టు, కాలం స్తంభించిపోయినట్టు అనిపించింది. వాళ్ళు చాలాసేపు నోటితో ఏమీ మాట్లాడుకోకపోయినా కళ్ళతోనే మాట్లాడుకుంటున్నట్టుగా, ఒక కళ్ళు చెప్పే సంభాషణ మరో కళ్ళకి అర్థమవుతున్నట్టుగా తల్లిదండ్రులు కొడుకు వారి కళ్ళు మాట్లాడుకోవడం చూసి జనని హృదయం ఆనందంతో నిండిపోయింది. తల్లిదండ్రులిద్దరూ కొడుకుని కౌగిలించుకొని ఏడుస్తున్నారు. రెండేళ్ల తరువాత తన తల్లిదండ్రులను కలుసుకున్నందుకు ఆనందించాలో, లేదంటే తల్లిదండ్రుల్ని ఈ స్థితిలో చూసినందుకు బాధపడాలో జననీకి ఇంకా మనోజ్కి అర్థం కాలేదు. మనోజ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. జనని కూడా వచ్చి అత్తగారి మామగారి పాదాలు తాకి పక్కనే నిల్చుంది. అత్తగారు మామగారి పరిస్థితి చూసి జనని కూడా కన్నీరు మున్నీరయింది. వెంటనే మనోజ్, అమ్మా నాన్న, ఈరోజు నేను అనుకోకుండా వచ్చి మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఇంత పెద్ద షాక్ తగులుతుందని అస్సలు అనుకోలేదు. మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తానని నేను అస్సలు ఊహించలేదు. మనోహర్ ఇంకా అతని భార్య మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో ఉంచుతారని నేను అస్సలు ఊహించలేదు. మీతో ఇంట్లో పనులన్నీ చేయిస్తున్నారా వాళ్ళు? ప్రతి నెల మీకోసం నేను పంపించే డబ్బు ఎక్కడికి వెళుతుందో తెలియడం లేదు. మీరు సంతోషకరమైన జీవితాన్ని గడపాలని నేను నెల నెల మీకోసం డబ్బులు పంపిస్తున్నాను. కానీ ఇక్కడ మీరు ఇలా ఉన్నారు.
పని మనుషుల కంటే దౌర్భాగ్యమైన ఒక జీవితాన్ని అనుభవిస్తున్నారు. చెప్పు నాన్న, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు మనోజ్. మొదట తల్లిదండ్రులిద్దరూ ఏమీ మాట్లాడలేదు. వారు మౌనంగా ఉన్నారు. కానీ మనోజ్ చాలాసేపు పట్టుపట్టడంతో సుశీలమ్మ గారు నోరు విప్పారు. బాబు మనోజ్, ఇప్పటి వరకు మీ నాన్న తన జీవితంలో చెయ్యని పనులన్నీ ఇప్పుడు చేయాల్సి వస్తుంది. నేను ఒక స్త్రీని కాబట్టి ఇంటి పనులకు నేను అలవాటు పడ్డాను. కానీ నా కొడుకు కోడలు మీ నాన్నను కూడా పని మనిషిలా పని చేయాలి అని ఆజ్ఞాపించారు. మనోహర్ రోజంతా అక్కడా ఇక్కడా తిరుగుతూ ఉంటాడు. అన్ని పనులు మీ నాన్నగారే దగ్గరుండి చేయాల్సి వస్తుంది. రోజు ఉదయాన్నే బైక్ కడగడం, కూరగాయలు కొనుక్కురావడం, సరుకులు కొనుక్కురావడం, అంతేకాకుండా కొన్ని రోజుల నుంచి నా ఆరోగ్యం బాగోక ఇంటి పనులు ఏవీ చెయ్యలేకపోతున్నాను. అందువల్ల ఇంటి పనులన్నీ కూడా మీ నాన్నగారే చూసుకుంటున్నారు. ఇంటి పనులన్నీ చెయ్యకపోతే నాకు మీ నాన్నగారికి తిండి పెట్టడం లేదు నీ తమ్ముడు. ఆకలితో అలమటించలేక, ఆత్మాభిమానం వదులుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయి అడుక్కు తినలేక, కొడుకు కోడలి దౌర్జన్యాలన్నీ సహిస్తూ ఈ ఇంట్లో పని వాళ్ళకంటే హీనమైన బ్రతుకు బ్రతుకుతున్నాం. నువ్వు పంపించే డబ్బు మనోహర్ నెల నెల ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాడు. ఎలాంటి పని చెయ్యడు. ఉద్యోగం కూడా మానేశాడు. నువ్వు పంపించే డబ్బులతోనే ఇంటి ఖర్చులన్నీ మేనేజ్ చేస్తున్నాడు అని చెప్పారు సుశీలమ్మ గారు. ఇంకా సుభాష్ గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన భార్య చెప్పే మాటలు వింటూ ఏడుస్తున్నారు. కన్న బిడ్డలే ఇలా ఉంటే తండ్రి ఏం మాట్లాడగలుగుతాడు? సుభాష్ గారు, నేను కొడుకులిద్దరినీ సమానంగానే పెంచాను. ఒక కొడుకు తన తండ్రిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కానీ మరొక కొడుకు తన తండ్రిని సేవకుల కన్నా హీనంగా చూస్తున్నాడు అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడే బయట నుంచి మనోజ్ తమ్ముడు మనోహర్, అతని భార్య సత్య వచ్చారు. ఇద్దరూ పార్టీకి వెళ్ళొచ్చారు. మనోహర్ ఇంకా అతని భార్య సత్య జనని ఇంకా మనోజ్లను చూసి షాక్ అయ్యారు. మనోజ్ మనోహర్ దగ్గరికి వస్తూ అడిగాడు, తమ్ముడు ఏం జరుగుతుంది ఇక్కడ అని. మనోజ్ మనోహర్ని లాగిపెట్టి కొట్టి తన కాలర్ పట్టుకున్నాడు. ఊహించని ఆ హఠాత్ పరిణామానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. మనోజ్ మనోహర్తో, అమ్మా నాన్నల విషయంలో ఈ విధంగా చేయడానికి నీకెంత ధైర్యం అనగానే మనోహర్ మంచివాళ్లా నటిస్తూ, అన్నయ్య నేను వీళ్ళిద్దరికీ ఏ పని చేయమని చెప్పలేదు. అమ్మా నాన్నలిద్దరే ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఇష్టం లేక నేను చెప్పకపోయినా అన్ని పనులు చేస్తున్నారు. నేను అమ్మా నాన్నలు పని చేయడానికి అస్సలు ఒప్పుకోను. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏ పని చేయకుండా ఊరికే తిని కూర్చోవడం వాళ్ళకే ఇష్టం ఉండదు అని చెప్పగానే మనోజ్ పట్టరాని కోపంతో మనోహర్ ఇంకో చెంప కూడా పగలగొట్టాడు. మీరిద్దరూ కలిసి మీ జల్సాలు చూసుకుంటూ అమ్మా నాన్నలకి ఎలాంటి దుస్థితి కల్పించారు?
ఈ రోజు కోసమే నేను అమ్మా నాన్నని మీ దగ్గర వదిలిపెట్టానా? మీ ఇద్దరికీ సేవ చేయడానికే వాళ్ళు ఇంకా బ్రతుకున్నారని మీరు అనుకుంటున్నారా? నాన్న మనిద్దరినీ ఎంత జాగ్రత్తగా పెంచారు. నీకు జన్మనిచ్చి ఈ లోకంలోకి తీసుకొచ్చిన తల్లిదండ్రులకి ఇలాంటి దుస్థితి నువ్వు కల్పిస్తావా? నేను ప్రతి నెల అమ్మా నాన్నల కోసం పంపించే డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా నువ్వు ఇంతవరకు అమ్మా నాన్నలకి ఇవ్వలేదు. నేను నీ మీద కేసు పెడతాను, నిన్ను జైల్లో వేయిస్తాను, నీతో ఊచలు లెక్క పెట్టిస్తాను. అప్పుడు గాని నాకు మనశ్శాంతి ఉండదు. ఇలా చేస్తేనే నీలాగా తల్లిదండ్రులతో దుర్మార్గంగా ప్రవర్తించే మిగతా వాళ్ళు కూడా గుణపాఠం నేర్చుకుంటారు అంటూ మనోజ్ పట్టరాని కోపంతో అరుస్తున్నాడు. తను చాలా కోపంగా ఉన్నాడు. అతన్ని ఆపడం అక్కడున్న ఎవ్వరి తరమూ కాలేదు. మనోహర్ ఏమీ మాట్లాడకముందే మనోజ్ మళ్ళీ మనోహర్ కాలర్ పట్టుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. మనోహర్ని అలా కొట్టడం చూసి అతని భార్య సత్య కూడా మాట్లాడింది. ఏం జరుగుతుంది? ఆ ముసలాళ్ళిద్దరూ పనిచేస్తే ఏం అరిగిపోతారా? ఇద్దరినీ కూర్చోబెట్టి మేం సేవలు చెయ్యాలా? నేను ఇంటికి కోడల్నా లేకపోతే పని మనిషినా అంది సత్య. ఆ మాటలు విన్న జనని సత్యని లాగిపెట్టి కొట్టింది. నువ్వు నిలబడి ఉన్న ఈ ఇంటికి యజమానులు అత్తయ్య మామయ్యలే. వాళ్ళకి సేవ చేయడం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల నువ్వు ఈ ఇంటికి పని మనిషిగా మారతావు అని అనుకుంటే ఈ ఇంట్లో నువ్వెందుకుంటున్నావు? ఎక్కడికో చోటుకు వెళ్ళిపోయి నీ ఇంటికి నువ్వే యజమానురాలివవ్వు. అత్తయ్య మామయ్య ఇద్దరూ తమ కష్టార్జితంతో ఈ ఇంటిని కట్టుకున్నారు. నువ్వేమీ ఈ ఇంటికి యజమానురాలివి కాదు. నువ్వేమీ ఈ ఇంటిని కట్నం కింద నీ పుట్టింటి నుంచి ఏం తీసుకురాలేదు. నీ భర్త సంపాదించే డబ్బు కూడా అత్తయ్య మామయ్య గారు చెమట రక్తం చిందించి ఆయన్ని ప్రయోజకుణ్ణి చేశారు. వారి సంపాదనతో కట్టుకున్న ఈ ఇంటికి మీరు ఎప్పటికీ యజమానులు కాలేరు. నువ్వు నీ వివాహ బంధానికి అత్తామామల బంధానికి విలువిచ్చినప్పుడు మాత్రమే ఈ ఇంటికి నువ్వు యజమానురాలు అవుతావు. అత్తయ్య గారు కావాలనుకుంటే ఇప్పుడే మిమ్మల్ని ఇద్దరినీ బయటకు పంపించొచ్చు. నువ్వు నీ హక్కుల గురించి మాత్రమే తెలుసుకున్నావు కానీ అత్తామామల హక్కులు కానీ వాళ్ళ విషయంలో నీకున్న బాధ్యతలు కానీ అస్సలు పట్టించుకోవాలన్న ఆలోచన నీకు లేదు. ప్రపంచంలో చాలామంది తమ తల్లిదండ్రుల కోసం ఆరాటపడతారు. నీకు తల్లిదండ్రులుంటే వాళ్ళు ఈ స్థితిలో ఉంటే నువ్వు చూస్తూ ఊరుకునేదానివా అంటూ జనని అన్న మాటలు విన్న సత్య ఒక్కసారిగా షాక్ అయింది. ఆమె నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. సిగ్గుతో తలదించుకుని నిలబడింది. అప్పుడు వెంటనే మనోజ్ మనోహర్తో, ఇప్పుడు నువ్వు బాత్రూమ్ కడుగు అని అడిగాడు. వెంటనే మనోహర్ తన చేతులతో ముక్కు మూసుకొని నిలబడ్డాడు. వెంటనే మనోజ్ అరుస్తూ, టాయిలెట్ కడగమంటే నువ్వు ముక్కు మూసుకున్నావు కదా, మరి అమ్మా నాన్నలు ఈ పనులన్నీ ఎలా చేస్తారని నువ్వు అనుకున్నావు అనగానే మనోహర్ ఏడవడం మొదలుపెట్టాడు.
మనోహర్ సిగ్గుతో తలదించుకున్నాడు. ఇప్పుడు తన అన్నయ్య మనోజ్ ఉన్న కోపానికి తను చేసిన తప్పులన్నింటికీ తన్ని జైల్లో పెట్టిస్తాడేమోనని మనోహర్ భయపడిపోయాడు. వెంటనే తల్లిదండ్రుల పాదాల మీద పడి క్షమాపణలు అడగడం మొదలుపెట్టాడు. అమ్మా, నాన్న, నేను పాపాత్ముణ్ణి. నేను ఏం చేస్తున్నానో నేను గ్రహించలేకపోయాను. నా తల్లిదండ్రులని మీకు కనీసం గౌరవం కూడా ఇవ్వకుండా మీతో పని మనుషులు చే కూడా చేయలేని పనులు చేపించాను. చిన్నప్పటి నుంచి మీరంటే నాకు చాలా కోపం ఉండేది. మీరిద్దరూ ఎప్పుడూ నాకంటే అన్నయ్యనే ఎక్కువగా ప్రేమించేవారు అని నేను అనుకునేవాణ్ణి. అందుకే నేను మీతో ఆ విధంగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి అంటూ తల్లిదండ్రుల కాళ్ళు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు మనోహర్. మనోహర్ తన భార్యకి కూడా క్షమాపణలు చెప్పు అన్నట్టు సైగ చేశాడు. సత్య కూడా తను చేసిన తప్పులకి సుభాష్ గారికి ఇంకా సుశీలమ్మ గారికి కాళ్ళు పట్టుకుని క్షమాపణలు వేడుకుంది. వెంటనే సుభాష్ గారు, పిల్లలిద్దరూ తల్లిదండ్రులకు సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఎప్పుడూ కాదు. తల్లిదండ్రులు ఎప్పుడూ తమ పిల్లల మధ్యలో వివక్ష చూపరు. మీరిద్దరూ నాకు రెండు కళ్ళలాంటి వారు. ఒక వ్యక్తి తన చూపు విషయంలో ఎలా వివక్ష చూపగలుగుతాడు? నేను మనోజ్ని ఎంతగా ప్రేమిస్తున్నానో నిన్ను కూడా అంతే ప్రేమిస్తున్నాను. తల్లిదండ్రులకి పిల్లల విషయంలో ఎలాంటి తేడా ఉండదు. కానీ పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి అనవసరపు భారంగా కనిపిస్తున్నారు. ఈ రోజు కూడా శిక్ష పడుతుందేమో అని నువ్వు భయపడుతున్నావు తప్ప తల్లిదండ్రుల విషయంలో చేసిన దుర్మార్గాలకి నువ్వు పశ్చాత్తాపడ్డం లేదు. అనారోగ్యంతో ఉన్న మీ అమ్మ మంచంలో పడుకొని మూలుగుతూ ఉన్నా నువ్వు జాలి చూపించలేదు. ఈ వయసులో ఇంటి పనులన్నీ చేస్తూ అలసిపోయి పట్టెడన్నం కోసం ఆశగా మీ వైపు చేతులు చాపుతున్న మా మీద జాలి కూడా చూపించలేదు నువ్వు. కానీ ఈ రోజు మీ అన్నయ్య కొట్టిన రెండు దెబ్బలకి నువ్వు మారిపోయినట్టు నటిస్తున్నావు. నీలాంటి వాళ్ళకి తల్లిదండ్రుల విలువ ఎలా తెలుస్తుంది? బిడ్డల్ని పెంచడం కోసం తల్లిదండ్రులు చేసిన త్యాగాలు మీకెందుకు కనిపిస్తాయి? మీకెందుకు గుర్తుంటాయి? తల్లిదండ్రులంటే నీకు కేవలం మిమ్మల్ని పెంచి పెద్ద చేసి ప్రయోజకుల్ని చేయడానికి మాత్రమే పనికొస్తారు. కానీ తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రం నాకంటే చిన్నప్పుడు అన్నయ్యనే ఎక్కువ ప్రేమించారు, నేనెందుకు బాధ్యతలు తీసుకోవాలి, నేనెందుకు సేవ చేయాలని వంతులు వేసుకుంటారు. నువ్వు నీ భార్య మానసికంగా శారీరకంగా మమ్మల్ని ఎన్ని హింసలు పెట్టారు. ఒక్కరోజు కూడా మా వయసుకు కానీ తల్లిదండ్రులమని మన మధ్యలో ఉన్న బంధానికి కానీ ఏ రోజు మీరు విలువివ్వలేదు. అనారోగ్యంతో పని చేయలేకపోతున్నా మా మీద జాలి చూపించలేదు. మీ అన్నయ్య మా కోసం పంపిన డబ్బంతటితో జల్సాలు చేస్తూ మాకు కనీసం కడుపు నిండా అన్నం కూడా పెట్టాలని నువ్వు అనుకోలేదు.
మీ అన్నయ్య ఫోన్ చేసినప్పుడు ఈ విషయాలన్నీ మీ అన్నయ్యతో చెబితే మీ అమ్మని చంపేస్తామని మీరిద్దరూ నన్ను బెదిరించారు. అలాంటి మీలో ఇంత తొందరగా మార్పు వచ్చిందని మీ కళ్ళల్లో కన్నీళ్లను చూసి మేము ఎలా నమ్ముతామనుకున్నారు అన్నారు సుభాష్ గారు. వెంటనే మనోహర్ ఇంకా సత్య తల్లిదండ్రులిద్దరి మీద కోపంతో, ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? మాకు శిక్ష వేయాలని చూస్తున్నారా? మీరు చేసిన తప్పుని మీరు సమర్థించుకుంటున్నారా? నా విషయంలో మీరు చూపిన వివక్షని కప్పిపుచ్చుకుంటున్నారా? మీరే గనక అన్నయ్యని నన్ను సమానంగా పెంచుంటే అన్నయ్య ఇప్పుడు అమెరికాలో లక్షల లక్షలు సంపాదించే స్థితిలో ఉంటే నేను మాత్రం ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకుంటాను? మీ పెద్ద కొడుకేమో అమెరికా వెళ్ళి హాయిగా అక్కడ సెటిల్ అయి లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే నేను మాత్రం ఈ వయసులో మీ ఇద్దరి భారాన్ని మోస్తూ మీకు సేవలు చేస్తూ ఉండాలా? మీ పెద్ద కొడుకు నెల నెల డబ్బులు పంపిస్తూ వచ్చినప్పుడల్లా నాలుగు గిఫ్ట్లు మా మొహాన కొడితే మేం సంబరపడిపోవాలా? నేను మాత్రమే మీ బాధ్యతలు ఎందుకు తీసుకోవాలి? ఇక నుంచి మీ బాధ్యతల్ని నేను తీసుకోవాలని అనుకోవడం లేదు. ఆ ఆస్తిలో మాకు రావాల్సిన దాన్ని మాకు పంచిచ్చేయండి. మా బ్రతుకు మేం బ్రతుకుతాం. వృద్ధాప్యంలో మీ భారం మోయాల్సిన పని మాకు లేదు అనగానే మనోజ్ పట్టరాని కోపంతో మనోహర్ని లాగిపెట్టి మరో చెంపదెబ్బ కొట్టాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అమ్మా నాన్నల బాధ్యతని నువ్వు మోస్తున్నావా? నువ్వు ప్రయోజకుడివి అవ్వంది నీ మొండితనం వల్ల, నీ చేతకానితనం వల్ల. దానికి అమ్మా నాన్నల్ని నువ్వెందుకు బ్లేమ్ చేస్తున్నావు? వాళ్లతో పని వాళ్ళకంటే హీనంగా సేవలు చేయించుకుంటూ వాళ్ళకేదో సేవలు చేసేస్తూ నువ్వే వాళ్ళ భారం మోస్తున్నట్టుగా ఫీల్ అయిపోతున్నావు. వాళ్ళ కోసం నెల నెల నేను పంపించే డబ్బులన్నీ మింగేస్తూ జల్సాలు చేస్తూ నువ్వు నీ భార్య ఇన్ని రోజులు ఏదో వాళ్ళ భారం మోసేసినట్టు ఇక నుంచి మేం మొయ్యలేము, మా ఆస్తి మాకు పంచిచ్చేయమని అడుగుతున్నారా? మీకు సిగ్గులేదా ఆస్తులు పంచుకోవడానికి? ఏ మొహం పెట్టుకుని మీరు ఆస్తులు అడుగుతున్నారు? ఇప్పటి వరకు కూడా పోనీలే తెలిసి తెలియక తప్పు చేశారు వదిలేద్దాం అనుకున్నాను. ఇక మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. మీరు చేసిన ప్రతి తప్పుకి మీరు శిక్ష అనుభవిస్తేనే గాని మీకు బుద్ధి రాదు. కన్న తల్లిని చంపేస్తానని బెదిరించి కన్న తండ్రితో పనులు చేయించుకునే నీలాంటి కొడుకు ఎవ్వరికీ ఉండకూడదు. నేను అందరినీ సర్ప్రైజ్ చేయాలని ఎవ్వరికీ చెప్పకుండా ఇక్కడికి వచ్చాను కాబట్టి మీ బండారం మొత్తం బయటపడింది. లేకపోతే అమ్మా నాన్నలు మీ వల్ల ఇంకా ఎన్ని రోజులు ఇలా టార్చర్ అనుభవించాల్సి వచ్చేదో అంటూ మనోజ్ పోలీసులకు ఫోన్ చేశాడు.
మనోహర్, సత్య తల్లిదండ్రుల విషయంలో ప్రవర్తించిన తీరుకి, వాళ్ళిద్దరి విషయంలో వాళ్ళు చేసిన దుర్మార్గాలకి సుభాష్ గారు, సుశీలమ్మ గారు కోర్టులో సాక్ష్యం చెప్పి మనోహర్కి, సత్యకి శిక్ష పడేలా చేశారు. మనోజ్ ఇంకా జనని సుభాష్ గారిని, సుశీలమ్మ గారిని అమెరికా తీసుకువెళ్ళిపోవాలని, తమతో పాటు రమ్మని ఎంతగానో బతిమాలారు. అయినా సరే సుశీలమ్మ గారు, సుభాష్ గారు అమెరికా వెళ్ళడానికి ఒప్పుకోలేదు. తమ శేష జీవితం తామెంతో ప్రేమగా కట్టుకున్న ఆ ఇంట్లోనే గడపాలని ఆశపడ్డారు వాళ్ళిద్దరూ. తల్లిదండ్రుల ఆశను తీర్చడం కోసం మనోజ్ అమెరికాలో జాబ్ వదిలేసి ఇండియాలోనే ఒక పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం వెతుక్కున్నాడు. అప్పటి నుంచి మనోజ్, జనని ఇండియాలోనే ఉంటూ సుభాష్ గారికి, సుశీలమ్మ గారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత మనోజ్ సుభాష్ గారితో పిల్లలకి సంగీతం క్లాసులు చెప్పే ఒక కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేశాడు. సుభాష్ గారు ఉదయం, సాయంత్రం పిల్లలకు సంగీతం క్లాసులు తీసుకుంటున్నారు. తనకెంతగానో ఇష్టమైన హార్మోనియంని చాలామంది పిల్లలకి నేర్పిస్తూ చాలా ఆనందంగా గడపసాగారు. మనోహర్, సత్య తాము చేసిన తప్పులకి శిక్ష అనుభవించి జైలు నుంచి బయటకు వచ్చాక కూడా సుభాష్ గారు కానీ, సుశీలమ్మ గారు కానీ, మనోజ్ ఇంకా జనని కానీ వాళ్ళిద్దరినీ తమతో పాటు కలిసి ఉండడానికి ఎవ్వరూ ఒప్పుకోలేదు. తల్లిదండ్రుల విషయంలో తాము చేసిన దుర్మార్గాలకి, వాళ్ళు చూపిన పొగరికి అష్టకష్టాలు పడుతూ అద్దె ఇంట్లో రోజు గడవక నానా ఇబ్బందులు పడుతూ తామిద్దరూ బ్రతుకులు వెళ్లదీస్తున్నారు. ఇదండి ఈ రోజు.